ఈ వీడియోలో ఈరోజు జరిగిన గుంటూరు జిల్లా చేబ్రోలులో ఒక మైనర్ గర్ల్ని మరి అక్కడ అదే ప్రాంతంలో ఉన్న గ్యాస్ తీసుకెళ్లే కుర్రవాడు మరి అతను తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆమె శవంగా మారినట్లుగా మన వార్తలు చూస్తున్నాం. అయితే వీటికి ఏ ఏ సెక్షన్స్ పోలీసు వారు వేయడానికి అవకాశం ఉందో మేము చాలా స్పష్టంగా చెప్పగలను. ఎందుకనంటే ఇదే కేసులు మీద నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా తొంభై మూడో సంవత్సరం నుంచి తొంభై ఆరో సంవత్సరం వరకు మూడు సంవత్సరాలు ఇటువంటి సెన్సేషనల్ కేసులకే పబ్లిక్ ప్రాసిక్యూటర్గా గుంటూరులోనే నేను కేసులు చేయటం జరిగింది. దాదాపు ఒక డెబ్బై ఎనభై కేసులైనా చేసుంటాను. అయితే ఇవి ఏ ఏ సెక్షన్లు పట్టడానికి అవకాశం ఉందో ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం అయితే నాకు తెలిసినంత వరకు ఈ సర్కమస్టెన్స్ను బట్టి మనం చెప్పదలుచుకుంది ఏమిటంటే ఖచ్చితంగా ఈ యొక్క త్రీ సెవెంటీ సిక్స్ అంటే రేపుకు సంబంధించిన సెక్షను, అదేవిధంగా ఫైవ్ లెవెన్ సెక్షన్ అంటే అటెంప్ట్ టు రేప్ అనే సెక్షన్ పడడానికి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఆ అమ్మాయి శవమై కనిపించింది కనుక three not two murder case కూడా ఆ మీద అతని మీద నాగరాజు మీద బుక్ అవ్వడానికి చాలా అవకాశం కనిపిస్తుంది. అదే కాకుండా మరి దిశ అని చెప్పేసి అని దిశ యాక్ట్ ఉంది కాబట్టి ఆ యాక్ట్ ప్రకారం కూడా దీంట్లో పెట్టడానికి అవకాశం ఉంది. ఈ యొక్క చాలా బహు భయంకరమైన పరిస్థితి మనం ఈరోజు గుంటూరు జిల్లాలో చూస్తున్నాం. దీనికి జర గల కారణాలు మైనర్ గర్ల్, ఆవిడ అప్పుడే పెద్ద మనిషి అయ్యడానికి అవకాశం ఉంది, పదమూడేళ్లు ఏడో తరగతి చదువుతున్న పిల్లని మరి దారుణంగా ఆ అమ్మాయిని అటెంప్ట్ చేసినట్టుగా తర్వాత చంపేసి ఆ యొక్క శవాన్ని అక్కడే ఉంచి తాళం వేసి పారిపోయినట్టుగా మనకి మరి ఒక ప్రాథమిక సమాచారాన్ని బట్టి అర్థమవుతుంది. సభ్య సమాజం అంతా తీవ్రంగా ఖండించవలసిన విషయం. ఇటువంటి జరగకుండా ఉండాలంటే నేను అనేక సార్లు టీవీలో మాట్లాడటం జరిగింది. దీని మీద మా యొక్క టీవీ యొక్క ఈ యొక్క వీడియోలు వస్తాయి, దయచేసి అందరూ చూడాలని, దీని గురించి ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని ఇది పునరావృతం కాకుండా చేయటానికి మనం అంతా కృషి చేయాలని నేను ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.